నమస్కారం అండి, నా పేరు మమత, నేను తీన్మార్ మల్లన్న వైఫ్ని. మేడం గారు ఈరోజు ఏ విధంగా చెప్తున్నారంటే మల్లన్న గారిని ఎట్లా లిఫ్ట్ చేసిరంటే ముందు రోజు క్యూ న్యూస్ మొత్తం ధ్వంసం చేసిరండి. వాళ్ళు గుండాలు పంపించారు, గుండాలు వచ్చారు, ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. మొత్తాన్ని క్యూ న్యూస్ మొత్తాన్ని చేసిపోయారు మేడం. తర్వాత నెక్స్ట్ డే రోజు పోలీసులను, మఫ్టీలో పోలీసులను పంపించారు. పంపించడం అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లాంటి సిచ్యువేషన్ అనేది పంపించారు. పంపిస్తే మా పిల్లలు వర్క్ చేసే పిల్లలు కూడా అభిమానులు చాలా మంది వస్తుంటారు కదా మేడం. వాళ్ళు వచ్చి ఎవరు మీరు ఏం కదా అని ఎంక్వైరీ చేస్తే మేము ఇక్కడ ఇక్కడ డైనింగ్ సెంటర్కు విద్యా డైనింగ్ సెంటర్కి వచ్చినాము, ఉట్టిగానే వచ్చినాము అంటే అది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం పని మీకు ఇక్కడ అనేసి కోణంలో వాళ్ళు దర్యాప్తు చేస్తే పైకి తీసుకెళ్లి వాళ్ళని ఎంక్వైరీ చేసారు. అసలు మీరు ఎవరు, ఎందుకు ఇక్కడ ఉంటారు అని చూసే వరకు వాళ్ళు ఐడి కార్డు చూస్తే వాళ్ళు పోలీసులు అని తెలిసింది మేడం. పోలీసులు కదా మీరు, పోలీసులే మఫ్టీలు వచ్చారు కదా, మీరు ఇక్కడికి రండి మనం మాట్లాడదాము, ఎందుకు వచ్చారు ఏమిటికి వచ్చారు అనే కోణంలో సార్ ఇట్లా పిలిచిండు. విజువల్ గా మీకు అర్థమవుతుంది మేడం. ఇట్లా పిలిచిండు. ఇలా పిలిచే మూమెంట్ లో అతనికి అక్కడికి వరకు లైవ్ కట్ చేసిరు. పిల్లలు దగ్గర నుంచి కెమెరాలు లాక్కురు, తర్వాత ఫోన్లు లాక్కురు, అన్ని లాక్కొని మల్లన్న గారిని ఇమ్మీడియట్ గా అప్పటికప్పటికి ఒక వందలాది మంది పోలీసులు ఆల్రెడీ కింద వచ్చి వెయిట్ చేస్తున్నారు. వచ్చేసిరు, ఎక్కడికి ఇట్లా లాక్కొని వెళ్ళిపోతూనే ఉన్నారు మల్లన్న గారిని. ఆ విజువల్స్ మనకి ఎక్కడ రాకుండా ఆపేసిరు.
రాకుండా ఆపేసి
అది అది చేసేసిరు. తర్వాత మొత్తం క్యూ న్యూస్ లో ఉన్న కంప్యూటర్స్, సిస్టమ్స్, మౌస్, ఎవ్రీథింగ్ అంతా పోలీసులు స్వాధీనం చేసుకొని మొత్తము క్యూ న్యూస్ లో బ్యాన్ చేసేసి, అంటే ఒక సీల్ చేసేసి వెళ్ళిపోయారు. అంటే ఇది ఎంతవరకు న్యాయం మేడం? అంటే మేము మల్లన్న గారు ప్రశ్నించడమే తప్ప, అంటే ప్రజల కోసం ఇప్పుడు మీరు చెప్పినట్టు మేడం, కవిత మేడం గారు లిక్కర్ స్కామ్ అని ఈడీ ప్రచారం వచ్చింది రండి అని పిలిచిర్రు.
కేవలం ప్రశ్నిస్తున్నారు.
ఈడీ వాళ్ళే కదా మేడం, మీరు తప్పు చేసిర్రు అని ఈడీ నోటీస్ ఇచ్చింది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిర్రు. అక్కడికి వెళ్ళిర్రు కాబట్టి ఆ న్యూస్ ఇప్పుడు యాజ్ ఎ జర్నలిస్ట్ గా అందరు ఏ విధంగా చెప్తారో తనైనా అదే విధంగా చెప్పిండు.
అవును,
టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయింది, ఆ అన్ని మీడియాలు ఏ విధంగా చెప్తున్నాయో ముప్పై కోట్ల ముప్పై లక్షల జనాము ఈరోజు సఫర్ అవుతారు మేడం.
జనాభా
ఆ తల్లిదండ్రుల బాధ ఈ రోజు జర్నలిస్ట్ యాజ్ జర్నలిస్ట్ గా చెప్పిండు, అది తప్ప ఆ రెండుటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మల్లన్న మీదకి దుండగులను మీరే పంపిస్తారు, అన్నిటిని మీరే ధ్వంసం చేస్తారు, పోలీసులను మీరే పంపిస్తారు. అసలు వాళ్ళే వాళ్ళే ఇప్పుడు మల్లన్న గారే పోలీసులని చేసిండ్రని త్రీ not seven case కింద అటెంప్ట్ మర్డర్.
చేస్తున్నారని చెప్తున్నారు.
అంటే ఇది ఎక్కడ అసలు న్యాయం ఉందా, లేకపోతే అంటే వాళ్ళ రాజ్యమా?
ఇది కేవలము కేసీఆర్ కేటీఆర్ the pre planned thing. అంటే మొత్తం ఎవరు ఏమి చేయొద్దు అని చెప్పి ఒక స్కెచ్ చేసి ప్లాన్ చేసుకొని మరీ ఇది చేసినట్టుగా అర్థమవుతుంది. ఒకప్పుడు మనము నిజాం ప్రభుత్వము తుగ్లక్ పాలన గురించి వింటుండే, అంటే మహిళలను ఎట్లా వేధించిండ్రు, రాచరికం తోటి మనం బానిసలుగా ఎట్లా చేసిండ్రు అని చెప్పి విన్నాము. అమ్మలాంటి వాళ్ళు చెప్తే విన్నాము, పెద్దలు, దానికి తోడు పుస్తకాలలో చదివినాం. కానీ ఈ రోజు కేసీఆర్ గారు చేస్తున్న చూస్తే రియల్ గా అర్థమైపోతుంది. ఇప్పుడు అక్క చెప్పినట్టుగా అంటే ఉంటే బానిసలాగా బతకాలి తెలంగాణ రాష్ట్రంలో, అంటే లేకపోతే కేసీఆర్ గారి మోచేతి నీళ్లు తాగాలి. అంతేగాని మనంతలు మనకు ఒక సొంత ఆలోచన, సొంత నిర్ణయాలు ఉంటే తీన్మార్ మల్లన్న లాగా మనల్ని కూడా వేధిస్తారు అని చెప్పి ఒక భయం పెట్టాలని అనుకుంటున్నారు. కానీ భయపడేటోళ్ళు ఎవరు లేరు. అందరం కూడా అక్కతోటి పిల్లలతోటి ఉన్నాము, మేము పోరాడతాము. తీన్మార్ మల్లన్న ఇంటికి వచ్చే వరకు వాళ్ళతోటి ఉంటాము, రాష్ట్ర ప్రభుత్వంతో కూడా పోరాడతాము.